Hello hi friends, ఈరోజు మన యూట్యూబ్ కొరకు, మన యూట్యూబర్స్ కొరకు మనకు నచ్చిన మీరు మెచ్చిన సూప్ ఒకటి తయారు చేయడం జరిగింది. అదే మంచో సూప్ తయారీ. దీనికోసం ఇక్కడ చూపిస్తున్న కప్పుతోటి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు పోసాము, ఇంకో అరకప్పు పోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళు కాగేంత వరకు వెయిట్ చేయాలండి మనం. ఈ ప్యాకెట్ మంచో వెజ్ సూప్ అండి. ఈ నీళ్ళు కాగిన తర్వాతనే, మనం వేడెక్కిన తర్వాతనే ఆ సూప్ పౌడర్ని మనం ఈ వాటర్లో కలుపుకోవాలి. ఇదివరకే చాలా రకాల సూపులు కూడా మన ఛానల్లో తయారు చేయడం జరిగింది. అలాగే ఈ సూపు చూసేయండి. ఈ సూపును కూడా ఒక్కో సూపు ఒక్కో టేస్ట్ ఉంటుందండి. ఈ సూపు ఒక రకంగా టేస్ట్ బాగుంటుంది, పుల్లగా కారంగా ఉంటుంది. ఈ వాటర్ వేడెక్కినాయి. ఈ పౌడర్ని దాంట్లో ఈ విధంగా వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకున్నాకే పౌడర్ దాంట్లో వేసుకోవాలి. లేదంటే ఈ పౌడర్ అడుక్కుపోయి గడ్డ కట్టి మాడు వాసన వస్తుంది. మనం సిమ్లో పెట్టుకొని మెల్లగా వేసిన వెంటనే ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ సూప్ పౌడరు వాటర్లో వేసిన తర్వాత అలాగే వదిలేయొద్దండి. ఈ విధంగా బాగా తిప్పాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మామూలుగా హ్యాండిల్ తోటి తిప్పాలనుకునే వాళ్ళు తిప్పొచ్చు, లేకపోతే స్పూన్తో కూడా ఒక గంటె కానీ స్పూన్ కానీ ఆ విధంగా కలుపుకోవచ్చు కూడా దాంతో. ఇది వేడివేడిగా కారం కారంగా ఉండే ఈ రుచికరంగా భారతీయులకు భారతీయ వంటకాలలో ప్రసిద్ధి చెందింది ఈ సూపు, మంచో సూపు. మంచో సూప్ అనేది సులభంగా తయారు చేసుకునేది. ఇది చాలా సులభమైన వంటకం. కేవలం ఒక 5 నిమిషాలు ప్రిపరెన్స్కి కేటాయించామనంటే 30 నిమిషాల్లో ఈ ఉడికించుకోవడానికి టైం పడుతుంది. మిత్రులారా, ఇది నిజమే. మీకు నచ్చిన మీరు మెచ్చిన మంచో సూప్ తయారు చేసుకోవచ్చు సులభంగా. మధ్య మధ్యలో వెజ్ మంచో సూప్ని కదిలించండి, రుచిని టేస్ట్ చేయండి. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుతూ మనకు తేలికపాటి భోజనంగా కూడా బాగా ఉపయోగిస్తారు ఈ మంచో సూప్ని. మన భారతదేశంలో పిల్లలు మరియు యువతకు, పెద్దలకి ఎక్కువగా ఇష్టపడే సూప్లలో మంచో సూపు ఒకటి. దీన్ని కూడా ఒకసారి రుచి చేస్తే ఖచ్చితంగా నచ్చుతుంది మంచో సూపు. ఈ సూపు తయారు చేసుకునేటప్పుడు మనం ఆ వాటరు, ఆ పౌడరు చిక్కగా అయిన తర్వాతనే మనం గ్లాసులో పోసుకోవాలి. మన కప్పులో, మనం తీసుకున్న కప్పులో బాగా అంటే బాగా ఉడికించుకోవాలి. మనం హై ఫ్లేమ్లో కాకుండా, లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. మన మాంచో సూప్కి ఒక లైక్ చేయండి. ఈ మాంచో సూపు తయారీకి కనీసం ఒక 30 నిమిషాలు టైం పడుతుంది. కానీ చాలా ఓపికగా తయారు చేసుకోవాలి. బాగా అది ఉడకాలి. ఆ వాటరు, ఆ మిశ్రమం బాగా ఉడికితేనే, చిక్కగా అయిన తర్వాతనే మనం కప్పులో పోసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి మనము. మధ్య మధ్యలో ఈ మంచో సూప్ని కదిలించుకుంటూ, టేస్ట్ చేసుకుంటూ, జాగ్రత్తగా చూసుకుంటూ, గమనించుకుంటూ మనం ఈ సూప్ తయారు చేసుకోవాలి. మంచో సూప్లో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. చివర్లో మనం కప్పులో పోసుకున్న తర్వాత కొత్తిమీర కానీ, వెజిటేబుల్స్ ఇంకేమన్నా అంటే క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ సన్నగా తరుక్కొని మనం దీంట్లో బీన్స్ కానీ ఈ సూప్లో వేసుకోవచ్చు. ఇవేమి వద్దనుకుంటే మనకి బ్రెడ్ను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్క్వేర్ లాగా కట్ చేసుకొని మనం ఈ సూప్లో వేసుకోవచ్చు. వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఈ సూప్ తీసుకుంటే.
అలాగే మిక్చర్ కూడా వాడొచ్చండి. హాట్ మిక్చరు వీటిలో వేసుకొని మనం కప్పులో పోసుకున్న తర్వాత మిక్చరు దాంట్లో పోసుకొని టేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది. దీంట్లో ఆప్షన్స్ చాలా ఉన్నాయి ఈ సూప్లో మనం యూజ్ చేసుకోవటానికి. కొత్తిమీర మాత్రం మర్చిపోవద్దండి, తప్పకుండా దాంట్లో యూజ్ చేసుకోవాలి. మంచో సూప్ రెడీ అయిపోయిందండి. చివరి దశకు వచ్చేసింది, చిక్కగా అయింది సూప్ మొత్తం. ఇంకా కప్పులో పోసుకొని మనం టేస్ట్ చేసుకోవచ్చు. ఈ సూప్ దాంట్లో పోసేటప్పుడు, కప్పులో పోసుకునేటప్పుడు జాగ్రత్తగా పోసుకోవాలండి. మీద పడిందంటే బాగుండదు, కాలిపోతుంది. జాగ్రత్తగా మన కప్పులో పాత్రలలో పోసుకొని టేస్ట్ చేసుకోవాలి. బాగా వేడిగా వేడిగా ఉంటుంది. చూసారుగా, చూసానికి కలర్ ఎలా ఉందో, మంచిగా కలర్ఫుల్గా బాగుంటుంది చిక్కగాను. ఈ సూపు నచ్చితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోని. ఈ సూపులు అనేవి ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయినాయండి. ఇంతకుముందు ఏం తెలియదు అంతగా, ఈ మధ్యకాలంలో బాగా సూపర్ ఉందండి.
మీకు కావలసిన విధంగా మీ ఇంటిలో ఉండే సోఫాలను, సోఫా సెట్లను, దివాన్.